దీవించనున్నారు. రావయ్య మాదేవి పరమేశ్వరుడయ్యాలా, ఆపదకు బడ్డయ్యి చీకటికి తోడయ్యి నేడై ఉండండి, దీవించుకెళ్ళండి. కొడుకెళ్ళ కూతుర్ని మన వల్ల మాదేవా మన వరాలయ్యాలా, అల్లుల్ని కోడల్ని చుట్టాల బంధువుల్ని దీవించు మాదేవా పరమేశ్వరుడు అంటాము. వారిని కాడల్లా ముందెళ్తే వెనకాల సాయమై ఉండండి, మీ అడుగు జాడల్లో నడిపించు మాదేవా జయం కోరయ్యాలా పరమేశ్వరుడయ్యాలా. కార్తీకమాసం రోజుల్లో ఆస్తుల మాటయ్యా జరుగుతూ ఉండండి, అనుకున్న మాటయ్యా దీవించుకెళ్ళండి. ఎల్లప్పుడు కూడానే కుటుంబం మాదేవా ఆరోగ్య దాండాలతో బాగు భాగ్యములతో చల్లగానే ఉండాలి. తోడయ్యి నేడయ్యి శుభోజ్యంగా ఆ పరమేశ్వరుడు దైవేద్యతో కార్తీకమాసం రోజుల్లో దీవించవయ్యా మహాదేవ. జయమగలవారమ్మ దీవింపుల గలవారు ఎల్లప్పుడు వారు కుటుంబం నిండు నూరేలు వర్ధల్లాల పరమేశ్వర. ఓం నమః శివాయ నమః. బ్రహ్మముత్తనాదల గలవారు భస్మపాదాల భాగ్యలోకాలు కలిగి ఎల్లప్పుడు వారు కుటుంబ భాగ్యం కలగాల మహాదేవ శంభో. ధర్మాలు తప్పని వారు ధర్మతల్లులు గలవారు దివ్య రూపాలు కలిగి ఎల్లప్పుడు వారు కుటుంబం నిండు నూరేలు వర్ధల్లాల పరమేశ్వర. అమ్మ ప్లేట్లు. ఓం నమః శివాయ హర హర మహాదేవ శంభో. మీ ముందు మేమెంత వాళ్ళమయ్యా పరమేశ్వర. ఉంటుంది.